హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. గుత్తి వంకాయ అండి. గుత్తి వంకాయ మెత్తల్లో కర్రీ అండి. సూపర్ కాంబినేషను. ఇది చాలా హెల్త్ ఫుడ్ కూడా. గుత్తి వంకాయ అంటే కాయ కాయ తీసుకోకుండా అండి, పెద్ద కాయ అండి. పెద్ద కాయని నాలుగు ముక్కలుగా చేశానండి. నాలుగు ముక్కలుగా చేసి కట్ చేసుకున్నాను. ఇది కూడా టమాటా అండి. టమాటా పావు కిలో టమాటాలు, దోసకాయ ఒక దోసకాయ, ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు, మెత్తలండి. మెత్తళ్ళు శుభ్రంగా నానేసుకొని కడుక్కొని ఇట్లా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వంద గ్రాములండి మెత్తళ్ళు. ఇప్పుడు బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలండి. ఒక ఒక కప్పు ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. బాగా వే ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక మనం మెత్తలు కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కానీ ఆ మెత్తళ్ళు వేసుకోవాలి మనం. చాలా బాగుంటుందండి, టేస్టీకరమైందండి ఇది. బాలింతలకు మాత్రం చాలా బాగా చాలా పాలు, అదే ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి పాలు పడతాయండి. చాలా మంచి హెల్త్ కూడా ఫుడ్ అండి ఇది. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది తయారు చేసే విధానం నేను రేపల్లెలో నేర్చుకున్నానండి. మేము రేపల్లెలో ఉన్నప్పుడు అటు సైడ్ వాళ్ళు చేస్తారండి ఇది. మెత్తళ్ళు గుత్తి వంకాయ దోసకాయతో కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ నేను చేసినట్టు క్వాంటిటీతో చేసుకోండి, సూపర్గా కుదిరిద్దండి. ఇప్పుడు చూడండి, మనం మెత్తళ్ళు వేసుకొని బాగా వేయించుకోవాలండి, ఎర్రగా వేయించుకోవాలి. ఫస్ట్ ఓన్లీ ఆయిల్లోకే ఈ మెత్తళ్ళు వేసుకొని వేయించుకోవాలండి. చక్కగా ఎర్రగా వేయించుకోవాలండి. మెత్తళ్ళు వచ్చేసి ఎర్రగా వేయించుకోవాలి. ఎంత బాగుంటుందండి మెత్తళ్ళు వంకాయ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్. నిజం చెప్తున్నా అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, చక్కగా మనకి ఎర్రగా వేగిపోయాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంక వేగిపోయినాక పక్కకు తీసి పెట్టుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. వేగిపోయినాయండి, ఇంకా వేగిపోయినాయి కదా. మనం ప్లేట్లో తీసుకొని చక్కగా మొత్తం పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, చక్కగా మనకి ఎర్రగా వేగిపోయినాయి. ఎక్కడ కూడా మనకి బాగా దీన్ని క్లీన్ చేసుకునే విధానం ఉండాలండి, లేకపోతే నీ వాసన వస్తుంది. నీ వాసన రాకుండా క్లీన్ బాగా చేసుకోవాలి. చూడండి, అసలు మెత్తలు ఎంత బాగున్నాయి, మనం ఎలా వేసామో అలాగే ఉన్నాయి. ఇదే ఆయిల్లో మళ్ళీ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇంక ఈ ఆయిల్ వేస్ట్ అవ్వదు. ఇదే ఆయిల్తో మళ్ళీ ఇంకా ఆయిల్ పోసేది ఏం లేదండి. ఫస్ట్ అల్లం వెల్లి పేస్టు ఒక స్పూన్ అండి, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లి పేస్టు ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలండి. అల్లం వెల్లి పేస్ట్ బాగా ఎర్రగా ఏగు ఏగి చూడండి, వేగింది కదా మనకు అల్లం వెల్లి పేస్టు. ఇప్పుడు ఉల్లిపాయ అండి, ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాగా ఆ ఉల్లిపాయ సన్నగా తడుక్కొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి. ఇది కూడా ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. మన కలర్ చేంజ్ అయ్యేటట్టుగా ఉల్లిపాయ కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయ వేగిపోయింది కండి. ఉల్లిపాయ వేగిపోయినాక వంకాయ ముక్కలండి, వంకాయ, దోసకాయ, టమోటా వేసుకోవాలండి. పచ్చిమిరకాయ ఉంటే పచ్చిమిరకాయ కూడా వేసుకోవచ్చు అండి. పచ్చిమిరకాయలు రెండు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను పచ్చిమిరకాయ లేదు. చూడండి, వంకాయ పెద్ద వంకాయ కాబట్టి నేను ముక్కలు కట్ చేసుకున్నాను అండి. మీరు బారు వంకాయ చిన్నవి అయితే అవి కూడా వేసుకోవచ్చు అండి. తెల్ల వంకాయ వేసుకోవచ్చు, నల్ల వంకాయ వేసుకో, ఏ వంకాయ అయినా వేసుకోవచ్చు. నేను నల్ల వంకాయ పెద్దది తీసుకొని అంత పెద్ద ఎందుకని కట్ చేశానండి. మీరు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. ఒక గుప్పడు ఉప్పు, కొంచెం ఒక స్పూను పసుపు వేసుకోవాలండి.
ఎందుకంటే వాయిస్ రికార్డ్ చెప్తున్నానండి. నేను వాయిస్ చేశా కానీ ఎందుకంటే నా వాయిస్ ఆ రోజు పొద్దున్నే కదండి, చలికి వాయిస్ రాలి, అందుకని ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తున్నానండి, ఏమనుకోమాకండి. బాగా ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని బాగా మగ్గాలి. ఇదిగోండి మగ్గిపోయింది చూడండి. ఆ వాటర్ అంతా మనం టమాటాలో ఉన్న వాటర్ అంతా, దోసకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. చక్కగా ఉడిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్ ఉంది. ఇప్పుడు మెత్తలు వేసుకోవాలండి మనం. మెత్తళ్ళు ఇప్పుడు వేసేసుకోవాలి. మెత్తలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మెత్తలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నిజంగా అండి మెత్తళ్ళు, గుత్తి వంకాయ, దోసకాయ, టమాటా, అసలు ఈ కాంబినేషను సూపర్ కాంబినేషన్. నిజం చెప్తున్నాను, టేస్ట్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే తింటే మీరు అసలు వదలరండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి, నేను చేసిన విధానంగా ప్రిపేర్ చేసి కంపల్సరీగా నాకు కామెంట్ పెట్టండి. ప్రతి వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర ఒక రవ్వండి. తెలుసు కండి నేను జీలకర్ర ఎందుకు వేస్తా, ప్రతి కూరలు వేస్తాను. మనకు అరుగుదలకి చాలా మంచిది. ఇప్పుడు ప్రతి వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ కదా, దానికోసం నేను జీలకర్ర ప్రతి దాంట్లో వేస్తానండి అరుగుదల కోసం. చూడండి మనకి ఇప్పుడు మగ్గిపోయింది కదండి, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం రెండు స్పూన్లు కారం అండి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. చూడండి నేను రెండు స్పూన్లు కారం వేసా. రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. అయిపోయిందండి. ఇంకా కర్రీ చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఐదు ఐదు నిమిషాలు మీరు స్కూల్కి వెళ్ళే లోపల, పిల్లలకి లంచ్ బాక్స్ కట్టే లోపల అసలు అయ్యే పోయిద్దండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిద్దో. చూడండి అసలు కర్రీ చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోయింది. అలా వంకాయ ముక్కలు నోటికి తగులుతా, అలా అలా దోసకాయ ముక్కలు, మెత్తళ్ళు అసలు ఎంత బాగా నోటికి తగులుతుంటే సూపర్ కాంబినేషన్ అయిపోయిందండి. చూడండి ఇంకా అయిపోయిందండి సూపర్ కాంబినేషన్. కర్రీ చూడండి అసలు ఎంతమంది ఆయిల్ కూడా మనకు పైకి వచ్చేటట్టు బాగా మగ్గించుకోవాలండి. ఆయిల్ సిమ్లో పెట్టి ఆయిల్ కూడా పైకి వచ్చేటట్టు చూడండి. మెత్తళ్ళు కూడా మనకి చక్కగా ఎక్కడ చెక్కు చెదరకుండా అదిగో చూపిస్తున్నా చూడండి. మెత్తళ్ళు కూడా మనకి ఎక్కడా చెక్కు చెదరలేదండి. సూపర్ కాంబినేషన్. ఇలా ప్రిపేర్ చేసుకోండి, బాగుంది. మీరే సూపర్ ఉంది మేడం గారు అంటారండి. సూపర్ కాంబినేషను బాగుంటుందండి. నేను రేపల్లి సైడ్ నేర్చుకున్నాను. మీరు కూడా నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ కొట్టండి నక్కట్లేదు ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ కొట్టండి నక్క ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.